గారు, యువ నాయకులు లోకేష్ గారు నిరంతరం మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఎంతో కష్టపడుతున్నారు. గత వైసీపీ పాలన చేసిన విధ్వంసం నుంచి బయటకు రావడానికి కొంత సమయం పడుతుంది. వైసీపీ వాళ్ళు ప్రెస్ ముందు చెప్పొచ్చు, సూపర్ సిక్స్ హామీలు ఎక్కడా, ఇవెక్కడా, అవెక్కడా అని. ఒక్కసారి గత ఐదేళ్లలో వాళ్ళు ఏం చేశారని కూడా గమనించుకోవాల్సిందిగా నేను ఇక్కడ చెప్తున్నాను. వాళ్ళు పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి వాళ్ళకి ఐదేళ్లు పట్టింది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొదటి నెలలోనే ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి పాత బకాయిలు కూడా కలిపి ఏడు వేలు ఇవ్వటం జరిగింది. అట్లా ఇచ్చిన ప్రభుత్వం దేశంలో ఎక్కడా కూడా మన రాష్ట్రంలో తప్ప ఇంత అత్యధిక పెన్షన్ ఎవరు ఇవ్వట్లేదు. అలాగే వికలాంగుల్ని ఎవరు పట్టించుకోలేదు. వాళ్ళకి పెన్షన్ రెట్టింపు చేయటం, పూర్తిగా మంచానికి పరిమితమైన వాళ్ళకి పదిహేను వేలు ఇవ్వటం, అంటే ప్రజలకి ఏదో ఊరికే ఉచితంగా చేశాం అన్నట్టు కాకుండా, గతంలో వాళ్ళు ఇచ్చారు అరాకొరా సంక్షేమం, ఊరికే ఇచ్చాము కాదు, వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచాలి, ప్రజలు గౌరవంగా బతకాలి, మహిళలు గౌరవంగా బతకాలి, ఎవరి మీద ఆధారపడకూడదు అనే విధంగా అభివృద్ధి సంక్షేమం రెండు ఇస్తేనే మన రాష్ట్రం ముందుకెళ్తుంది అని ఆలోచించగలిగిన ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. గ్యాస్ సిలిండర్ దీపావళి రోజు దీపం టూ పథకం ప్రారంభించారు. తర్వాత ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఒక భయంకరమైన చట్టాన్ని తీసుకొచ్చారు, దాన్ని రద్దు చేశాము. ఈ ఆర్ ఈ విద్యా సంవత్సరానికి గాను నెక్స్ట్ పిల్లలకి స్కూల్ స్టార్ట్ అయ్యే టైంకి తల్లికి వందనం తప్పకుండా మన ప్రభుత్వం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి గాను పదిహేను వేలు ఇచ్చి తీరుతారు. అలాగే రైతులకు కూడా ఇరవై వేలు ఒక్కొక్కటిగా. అంటే ఇంత విధ్వంసం నుంచి కూడా మన కూటమి, అట్లాగే శివరాంపురం నుండి ఈస్ట్ గంగారం అది కూడా త్వరలో, కొంచెం ఆలస్యం అవ్వచ్చు. కార్యకర్తలు కానీ ప్రజలంతా కానీ గత ప్రభుత్వంతో పోల్చుకొని మాత్రం దయచేసి తొందరపడొద్దు. మనం వాళ్ళు అలా తొందరపడి కక్ష సాధింపులు గొడవలకి వెళ్ళారు కాబట్టి మనం చూసాము పదకొండు సీట్లకు పరిమితమయ్యారు. మనం ఓర్పుతో మన నాయకుడి మీద నమ్మకంతో మనం వెయిట్ చేయాలి. మన రాష్ట్రాన్ని పునర్నిర్మించడమే కాకుండా ప్రజలందరికీ అన్ని వర్గాల వారికి ఉపయోగపడేలాగా వాళ్ళ జీవన జీవన ప్రమాణాలు పెంచేలాగా చంద్రబాబు నాయుడు గారు పనిచే